Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకొనబోయే టాపిక్ వచ్చి గుడ్డి భిక్షకుడు చేసిన ప్రార్థన. పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి లూకా సువార్త 18వ అధ్యాయము 38వ వచనం నుండి 40వ వచనం వరకు చదువుకుందాం. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. ఆమేన్. దేవునికే మహిమ కలుగును గాక. యెరికో పట్టణంలో త్రోవ పక్కన ఒక గుడ్డి భిక్షకుడు భిక్షాటన చేస్తున్నాడు. ఆ మార్గము గుండా పెద్ద జనసందోహం కదిలి వస్తున్నట్లుగా శబ్దాన్ని బట్టి గ్రహించి ఆ మార్గం గుండా నజరేయుడైన యేసు వస్తున్నట్లుగా సమాచారం తెలుసుకున్నాడు. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితులలోనూ చేజార్చుకోకూడదు అని కేకలు వేయడం మొదలుపెట్టాడు. కేకలు వేయడం అతనికి కొత్తేమీ కాదు, రోజూ చేసే పని అదే. కానీ ఈరోజు కేకలు అట్లాంటివి కావు. రోజూ వేసే కేకలు పైసలను ఆశించి వేసేవి, కానీ ఈరోజు కేకలు పైసల కోసం కాదు. ఎందుకంటే అతనికి తెలుసు ఆయన తన జీవనం కోసం పైసలిచ్చేవాడు కాదని, తన జీవితాన్నే మార్చి జీవింపజేయగలవాడని. అతను తెలుసుకున్న సమాచారం నజరేయుడైన యేసు వస్తున్నాడని. కానీ అతను ఎట్లా కేకలు వేస్తున్నాడో చూడండి. యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా దావీదు కుమారుడా అనేది పాత నిబంధన ప్రస్తావన, యేసు అనేది నూతన నిబంధన ప్రస్తావన. అంటే ఇతనికి రెండూ తెలుసు. అదే సమయంలో ఈయన రక్షించేవాడని, స్వస్థపరిచేవాడని తెలుసు. అందుకే ప్రజలు ఊరకుండుమని చెప్పే కొలది మరింత బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. ఆ విశ్వాస సహితమైన కేకలు యేసయ్యను నిలబెట్టేశాయి.
అవును, పిలిస్తే దాటిపోయేవాడు కాదు ఆయన. నిలిచాడు, అతనిని స్వస్థపరిచాడు. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను అని లూకా సువార్త 18వ అధ్యాయము 42వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. వెంటనే చూపు పొంది ఆయనను మహిమపరుస్తూ ఆయనను వెంబడించాడు. దానిని బట్టి అనేకులు దేవునిని స్తుతించారు. కన్నులుండియు ఆత్మీయ అంధత్వంలో జీవిస్తున్నావేమో. ఆయన సమీపంగా నుండగానే మనలను దాటిపోక మునిపే ఆయన పాదాల చెంత చేరుదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.